మల్లు భట్టివిక్రమార్క తెలంగాణ రాష్ట్రానికి చెందిన రాజకీయ నాయకుడు. ఆయన మధిర నియోజకవర్గం నుండి నాలుగుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి 2023 డిసెంబరు 7 నుండి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా విధులు నిర్వహిస్తున్నాడు. జననం, విద్యాభ్యాసం. మల్లు భట్టివిక్రమార్క 1961 జూన్ 15న మల్లు అఖిలాండ మాణిక్యమ్మ దంపతులకు తెలంగాణ రాష్ట్రం, ఖమ్మం జిల్లా, వైరా మండలం, స్నానాల లక్ష్మీపురం గ్రామంలో జన్మించాడు. ఈయన అన్న మల్లు అనంతరాములు నాగర్కర్నూల్ లోక్సభ నియోజకవర్గం మాజీ పార్లమెంటు సభ్యుడు కాగా, మరో అన్న మల్లు రవి మాజీ పార్లమెంటు సభ్యుడు. విక్రమార్క హైదరాబాదులోని కళాశాల నుండి గ్రాడ్యుయేషన్, హైదరాబాద్ విశ్వవిద్యాలయం నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. వ్యక్తిగత జీవితం. విక్రమార్కకు నందినితో వివాహం జరిగింది. వారికి ఇద్దరు కుమారులు సూర్య విక్రమాదిత్య, సహేంద్ర విక్రమాదిత్య ఉన్నారు. రాజకీయ విశేషాలు. భట్టి విక్రమార్క భారత జాతీయ కాంగ్రెస్ పార్టీతో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి 2007 నుండి 2009 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యుడిగా పనిచేశాడు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2009లో మధిర నియోజకవర్గం నుండి తొలిసారి శాసనసభ్యుడిగా ఎన్నికై చీఫ్ విప్గా పనిచేశాడు. భట్టి విక్రమార్క 2011 జూన్ 4 నుండి 2014 మే 20 వరకు ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా పనిచేశాడు. 2014లో జరిగిన తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి సమీప సిపిఎం పార్టీ అభ్యర్థి లింగాల కమల్ రాజుపై 12,329 ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు. 2018లో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్పై పోటీ చేసే సమీప తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థి లింగాల కమల్ రాజుపై 3,567 ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు. బోడేపూడి వెంకటేశ్వరరావు తర్వాత మధిర నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించిన రెండో వ్యక్తిగా విక్రమార్క నిలిచాడు. 2019 జనవరి 18న తెలంగాణ కాంగ్రెస్ శాసనసభాపక్ష సిఎల్పి నేతగా నియామకమయ్యాడు. భట్టి విక్రమార్క 2023 తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో మధిర నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి, డిసెంబరు 7న రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఆయనను 2024లో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో డిసెంబరు 18న సికింద్రాబాద్, హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జ్గా నియమించారు. పదవులు: డైరెక్టర్, ఆంధ్రా బ్యాంక్, పిసిసి కార్యనిర్వాహక సభ్యుడు, 1990 నుండి 92, పిసిసి కార్యదర్శి, 2000 నుండి 2003, శాసనమండలి సభ్యుడు, 2007 నుండి 2009, ప్రభుత్వ చీఫ్ విప్, ఆంధ్రప్రదేశ్ శాసనసభ, 2009, జూన్ 3 2011, డిప్యూటీ స్పీకర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ, జూన్ 4 2011, మే 20 2014. తెలంగాణ శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు, 2019 జనవరి 20, 2023.
పాదయాత్ర. మల్లు భట్టివిక్రమార్క 2023 మార్చి 16న ఆదిలాబాద్ జిల్లాలోని బోత్ నుంచి పీపుల్స్ మార్చ్ పాదయాత్ర ప్రారంభించి రాష్ట్రంలోని 17 జిల్లాలు, 36 అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా 1360 కిలోమీటర్లు పూర్తి చేసి పాదయాత్రకు గుర్తుగా ఖమ్మం రూరల్ మండలంలోని తల్లంపాడు దగ్గర పైలాన్ను ఆవిష్కరించి ముగింపు సందర్భంగా ఖమ్మంలో 2023 జూలై 2న రాహుల్ గాంధీ ముఖ్యాతిథిగా జనగర్జన సభను నిర్వహించాడు.